మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కు ఏమైంది? ప్రస్తుతం సోషల్ మీడియాను కుదిపేస్తున్న ప్రశ్న. ఎన్టీఆర్ కు ఏమవ్వడం ఏంటి, ఆయన బాగానే ఉన్నాడు కదా అని అనుమానం రావచ్చు. కానీ గత కొన్ని రోజులుగా ఎన్టీఆర్ ముఖంలో మార్పులు కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. బాగా బక్క చిక్కి ముఖంలో కల తగ్గి పేషెంట్లా కనిపిస్తున్నాడు. అది అభిమానులను ఆందోళన చెందేలా చేస్తుంది. ఎన్టీఆర్ విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు గారి మరణ వార్త విన్న తర్వాత సోషల్ మీడియా వేదికగా సంతాపం ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఆయన భౌతిక కాయానికి నివాళులు అర్పించడానికి రాలేకపోవడంతో అంత్యక్రియల అనంతరం ఎన్టీఆర్ కోట కుటుంబాన్ని కలిసి పరామర్శించాడు. కోట ఆయనకు ఎంత ఆప్తుడో, ఆయన లేని లోటు పరిశ్రమకు ఎంత ఉందో మీడియా ముఖంగా చెప్పుకొచ్చాడు. అయితే ఇక్కడ వరకు బాగానే ఉన్న ఎన్టీఆర్ లుక్ పై అభిమానులు ఆందోళన చెందుతున్నారు. పూర్తిగా ఎన్టీఆర్ ముఖం మారిపోయింది. అసలు ఒక పేషెంట్లా తారక్ కనిపించడంతో ఆయనకు ఏమైందో అని ఆరాలు తీస్తున్నారు. ఒక్కో సినిమాకు ఒక్కో లుక్ ను మెయింటైన్ చేసే హీరోలో ఎన్టీఆర్ ఒకడు. ఒకప్పుడు బరువు పెరిగి కనిపించిన తారక్ ఆ తర్వాత బరువు తగ్గి ఒక్కో సినిమాకు ఒక్కో లుక్ లో కనిపిస్తున్నాడు. ట్రిపుల్ ఆర్, దేవరా సినిమా కోసం బరువు పెరిగిన తారక్ ఆ తర్వాత వార్ టూ కోసం బరువు తగ్గాడు. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ సినిమాతో బిజీగా ఉన్న తారక్ ఇప్పుడు ఈ సినిమా కోసం ఈ లుక్ ను మెయింటైన్ చేస్తున్నాడా అనేది తెలియాల్సి ఉంది. అయితే ఈ లుక్ అసలు బాలేదు. ప్రశాంత్ నీల్ హీరో అంటే ఖచ్చితంగా బరువు ఉండాలి, అందుకు తగ్గట్టే ఎలివేషన్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఫిట్నెస్ తో కనిపించాలి. కానీ తారక్ బాడీ ఫిట్ గా కనిపించడం లేదు. నిద్ర లేకుండా ఉన్న వారి ముఖం ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది. ఇది ఇప్పుడు కనిపించింది కాదు, కొన్ని రోజులుగా ఎన్టీఆర్ ఎక్కడ కనిపించినా ఇలా పేషెంట్ లానే కనిపిస్తున్నాడు. ఇక ఎన్టీఆర్ ను అభిమానులు ఇలా చూడలేకపోతున్నారు. తారక్ ఏమైనా అనారోగ్యంతో బాధపడుతున్నాడా? ఎందుకు ముఖం మొత్తం లోపలికి పీక్కపోయి చాలా రోజుల నుంచి చికిత్స తీసుకుంటున్న పేషెంట్ లా కనిపిస్తున్నాడంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఒకప్పుడు బూరె బుగ్గలతో కలకలలాడే ఎన్టీఆర్ ఇప్పుడిలా ఎండిపోయిన ముఖంతో కనిపించడం ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. మరి ఎన్టీఆర్ కు ఏమైంది? సినిమా కోసమే ఈ లుక్కా, లేక నిజంగానే అనారోగ్యంతో బాధపడుతున్నాడా అనేది తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.